అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. శ్రీకృష్ణుడు బాల్యం నుంచి కురుక్షేత్రం వరకు జీవితంలో తెలుసుకోవాల్సిన ఘట్టాలు ఏం చూపించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన జీవితంలో ఎంతోమందికి శ్రీకృష్ణుడు ఒక ఆదర్శం. ఆయన బాల్యం, యుక్త వయసు, ధర్మస్థాపన ప్రతి దశలోనూ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. భగవద్గీత జ్ఞానాన్ని బోధించి కురుక్షేత్రంలో ధర్మాన్ని నిలిపిన కృష్ణుడు మనం తెలుసుకోవాల్సిన కొన్ని ఆసక్తికరమైన ఘట్టాలను తన జీవితంలో దాచి ఉంచారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్స్ చేసి చెప్పండి. హిందూ పురాణాల్లో శ్రీకృష్ణుడు అత్యంత ప్రభావవంతమైన దైవం. ఆయన జీవితం భక్తి, ప్రేమ, జ్ఞానంతో నిండి ఉంది. ఆయన బాల్యం నుంచే ఎన్నో అద్భుతాలు, ఘట్టాలు ఉన్నాయి. ఆయన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన కొన్ని అపురూప ఘట్టాలు ఇక్కడ ఉన్నాయి. చిన్నతనంలో కృష్ణుడు మట్టి తిన్నప్పుడు యశోదమ్మ నోరు తెరవమని అడగగా ఆయన నోటిలో సమస్త విశ్వాన్ని చూపించాడు. అలాగే ఆయన కంసుడు పంపిన రాక్షసులను ఒంటరిగా ఎదుర్కొని ఓడించాడు. ఆ తర్వాత బృందావన ప్రజలు ఇంద్రుడిని పూజించడం మాన్పించి గోవర్ధన పర్వతాన్ని పూజించేలా కృష్ణుడు ఒప్పించాడు. దీనికి కోపగించిన ఇంద్రుడు కుండపోత వర్షం కురిపించగా కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికన వేలుపై ఎత్తి అందర్నీ రక్షించాడు. తర్వాత కంసుడి వధ, గురుకుల వాసం. కృష్ణుడు పెద్దయ్యాక తన సోదరుడు బలరాముడితో కలిసి కంసుడి మల్లయోధులను ఓడించి కంసుడిని అంతం చేస్తాడు. తన తల్లిదండ్రులను చెరసాల నుండి విడిపించాడు. కృష్ణుడు తన తల్లి దేవకి కోరికను నెరవేర్చడానికి ఒక అందమైన విగ్రహాన్ని తయారు చేయించాడు. ఆ తర్వాత సాందీపని మహర్షి ఆశ్రమంలో శిష్యుడిగా ఉన్నప్పుడు ఆయన సుధాముడు అంటే కుచేలుడితో మంచి స్నేహాన్ని ఏర్పరచుకున్నాడు. తర్వాత కురుక్షేత్రంలో గీత బోధన. శ్రీకృష్ణుడి జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఇక్కడ ఆయన అర్జునుడికి భగవద్గీతను బోధించాడు. అర్జునుడు తన బంధువులను చూసి యుద్ధం చేయనని చెప్పినప్పుడు శ్రీకృష్ణుడు ఆయనకు జీవిత సత్యాన్ని, ధర్మాన్ని బోధించాడు. ఈ సందర్భంగా ఆయన తన విశ్వరూపాన్ని కూడా చూపించాడు.
ఆధ్యాత్మికంగా కృష్ణుడి జీవితం దైవత్వం, అద్భుతాలు నిండి ఉన్నప్పటికీ భౌతికంగా ఆయన బాల్యం నుంచి చివరి వరకు ఎన్నో కష్టాలు, సవాళ్ళు ఎదుర్కొన్నారు. పుట్టగానే తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి వచ్చింది. ఆయన కంసుడి నుంచి ప్రాణహాని ఎదుర్కొన్నారు. కంసుడు ఆయనను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కృష్ణుడు బాల్యంలోనే ఎన్నో రాక్షసులను సంహరించాడు. ఇవన్నీ ఒక సాధారణ పిల్లవాడికి ఎదురయ్యే సవాళ్ళు కావు. ఈ కష్టాలు ఆయన్ని మరింత బలమైన వ్యక్తిగా మార్చాయి. కృష్ణుడు యువకుడిగా మారిన తర్వాత కూడా ఆయన కష్టాలు ముగియలేదు. ఆయన తన బంధువులైన పాండవులు, కౌరవులతో పడ్డ బాధలను చూశారు. ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక యుద్ధం అవసరమని ఆయనకు తెలుసు. ఆయన ఆ యుద్ధంలో ఒక వీరుడి పాత్రను కాకుండా ఒక సారథి పాత్రను ఎంచుకొని అర్జునుడికి భగవద్గీతను బోధించాడు. ఆయన జీవితం అంతా ధర్మాన్ని నిలబెట్టడం, తన ప్రజలను రక్షించడం, స్నేహితులకు సహాయం చేయడంపైనే ఉంది. తన చివరి రోజుల్లో కూడా తన యాదవ వంశం నాశనం కావడం చూశారు. కృష్ణుడి జీవితాలు కష్టాలు, సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ వాటిని ఎలా అధిగమించాలో చూపింది. ఈ విధంగా సాక్షాత్తు భగవంతుడే ఎన్నో కష్టాలను అనుభవించాడు. కాబట్టి భూమిపై నివసిస్తున్న మన మానవుల పరిస్థితి ఎంత? ఇది కృష్ణుడి జీవితం ప్రతి మనిషికి ఒక ఉదాహరణ. ఆయన ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా చివరికి ధైర్యంతో అన్నీ సాధించాడు. మనిషికి ఎంతో ధైర్యం ముఖ్యం. శ్రీకృష్ణుడి జీవితం ఎప్పటికీ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకమే. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.